నాలుగేళ్ళు మేమందరం పడిన కష్టం మా ఈ devara ఈరోజు మీ ముందుకు వచ్చింది. మీరు చూస్తూ చూపిస్తున్న ఆదరాభిమానాలకు, ఇస్తున్న రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్స్కు మా ప్రేక్షకులకు, and forever we're indebted to our Nandamuri అభిమానులు, మీరందరికీ చాలా thanks, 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 thanks. ఈ సినిమా కోసం కష్టపడ్డ మా శివగారికి, ఒక మా బ్యానర్కి, యువసుధ బ్యానర్కి ఒక అద్భుతమైన సినిమా ఇచ్చారు. Thanks lot Shiva గారు. అండ్ ఆయన కథ రాసినప్పుడు దా- దానికి ఒక విజన్, ఆ విజన్ని తెర రూపం ఇచ్చిన మా సాబు సిరిల్ గారికి, ఆ వరల్డ్ క్రియేట్ చేయడంలో ఆయన పడిన కష్టం మా అంతా ఇంత కాదు. ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు కష్టపడ్డారు. సో ఈరోజు మీరు చూపిస్తున్న అభిమానానికి వన్స్ అగైన్ చాలా thanks. And ఈ సినిమా పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, నటించిన ప్రతి నటీనటులకు thanks a lot. And మీరందరి presence made a great thing for us nevertheless. And నా తమ్ముడు, మా నాన్న కుమ్మేశావ్ నాన్న ఎరగదీశాడు. And I'm proud to say one man show. అసలు ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, తను చేసిన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ, ఆ క్లైమాక్స్లో తన పడే ఆవేదన, ఇవన్నీ అసలు ఆ చిన్న గూస్ బంప్ మూమెంట్స్ తీసుకొచ్చింది. సో thanks a lot నాన్న, you have rocked it. And once again thanks a lot and congratulations to the whole team of Devara. And thanks, thanks, thanks.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.